మురళీమోహన గీతానికి కృష్ణుడి దగ్గరికి వచ్చిన గోపికలు. శరత్కాలం కలువలకు మేలు కలిగించే సమయం, మన్మధుడికి కథన సమయం, చకోర పక్షులకు భోగానుభవ కాలం. శారదా పూర్ణిమ నాడు చంద్రుడు ఉదయించే సమయాన మనోహరమైన రూపంతో ఉన్నాడు. ఈ విధంగా చంద్రోదయం అయ్యింది. చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. చంద్రుడిని చూసిన శ్రీకృష్ణుడు యమునా నది తీరంలో లోకానికి మోహం పుట్టే విధంగా తన మురళీలతో ఒక మోహన గీతాన్ని ఆలపించాడు. అది విన్న గోపికలు పరవశులై చేస్తున్న పనులు ఆపుచేశారు. ఏం చేస్తున్నారో తెలియక ప్రవర్తించసాగారు. మెరుపు తీగల్లాగా వడివడిగా నడుచుకుంటూ కృష్ణుణ్ణి చూడటానికి పోయారు. కొందరు గోపికలు ఇంటి నుండి బయటకు వచ్చే ధైర్యం చాలక బయటకు రాలేక మనస్సులోనే కృష్ణుడిని ఆలింగనం చేసుకుని ఆ ధ్యానంలో పరవశించిపోయారు. దరిమిలా ఆ భావనా తీవ్రత వల్ల త్రిగుణాలకు అతీతమై బంధ విముక్తులై శరీరాలను వదిలి ముక్తిని పొందారు. తన మధుర గీతాన్ని విని వచ్చిన గోపికలను చూసి వారిని కుశల ప్రశ్నలు అడిగి సింహాలు, పెద్ద పులులు, ఏనుగులు మొదలైన మృగాలు సంచరించే రాత్రి సమయంలో ఒంటరిగా తానున్న దూర ప్రదేశానికి ఎందుకు వచ్చారని అడిగాడు కృష్ణుడు. ఇండ్లకు పొమ్మని సలహా ఇచ్చాడు. వారెక్కడికి వెళ్ళారో తెలియక వారి వారి బంధువులు వెతుకుతారని, కాబట్టి ఇలాంటి తెగువతో కూడిన పనులు మంచిది కాదని అన్నాడు. ఇల్లాలి ధర్మాన్ని వదిలి భర్తల, అత్తమామల, సోదరుల గౌరవాన్ని పోగొట్టి ఇండ్లు విడిచి రావచ్చా అని ప్రశ్నించాడు.
మంటలు ఏంది అసలు అట్లా కొడుతున్నాయి నాకు.
లోకులు వాళ్ళను గురించి ఏమనుకుంటారని విస్మయం చెందాడు.
లోపల పంపిద్దా వెళ్తుందన్న నా వల్ల కాదంటే అమ్మమ్మ దగ్గర
వారిక్కడికి రావటం చూస్తుంటే వారి మనస్సులలో కలవరం కలిగినట్లు తనకు అనిపిస్తున్నదనన్నాడు.
నిన్న కొడుతుంటారు. బాంబులా అవన్నీ అయిపోయాయి.
కాబట్టి ఇండ్లకు పోయి మనస్సులోని కలవరాన్ని పోగొట్టుకొని బిడ్డలకు పాలిచ్చి ఆవులను దూడలను విడువండని చెప్పాడు. ఇండ్లకు పోయి భర్తలను సేవించమన్నాడు. ఇలా కృష్ణుడు చెప్తుంటే విన్న గోపికల పెదవులు కంది ఎండిపోయాయి. కన్నుల నుండి నీరు కారింది. ముఖాలు వాచిపోయాయి. పరంపరగా వచ్చే మన్మథ బాణాలకు ధైర్యం చెడిపోయింది. దుఃఖంతో మాటలు తడబడ్డాయి. కృష్ణుడి మాటలకు భయపడ్డారు.
మరలిపోవటానికి కాళ్ళు కదలక పాదాలను నేలకు రాస్తూ కృష్ణుడితో తాము చెప్పాలనుకున్నది చెప్పారు. తాము కృష్ణుడిని నమ్మి ఇండ్లలో పనులన్నీ విడిచి ఆయన పాదపద్మాలు సేవించాలని తమ వారికి చిక్కకుండా ఇక్కడికి వచ్చినందున ఈశ్వరుడైన ఆయన తమను ముముక్షువులను ఏలినట్లు ఏలరాదా అని అడిగారు. కృష్ణుడు తప్ప ఇతరులు ఏవీ వద్దనుకునే తమ బోటి వారిని విడవటం ధర్మమా అని ప్రశ్నించారు. తమకు సర్వం ఆయనే అన్నారు. తమ తాపాన్ని తొలగించమని ప్రార్థించారు. తమ మనస్సులను దొంగిలించాడు కాబట్టి కృష్ణుణ్ణి వదిలి పోవటానికి కాళ్ళు చేతులు రావటం లేదన్నారు. ఆయన పట్ల విరహంతో వచ్చిన తమను ఆయన దాస్యం చేయటానికి అంగీకరించమని వేడుకున్నారు. ఇలా అంటున్న గోపికలు దుఃఖవచనాలు విని నవ్వి కృష్ణ పరమాత్మ ఆత్మారాముడై వారితో క్రీడించాడు. తన దయగల చూపులతోనూ స్పర్శనం చేతను ఆలింగనం చేతను మేలములాడుతూ గోపస్త్రీలతో సంగమ క్రీడను కొనసాగించాడు. గోపికల మధ్య నిండు చంద్రుడిలాగా ప్రకాశించాడు. బృందావనానికి అలంకారమైపోయాడు. ఇదంతా చేస్తూ అదృశ్యమయ్యాడు. హఠాత్తుగా కృష్ణుడు కనపడకపోయేసరికి గోపికలు తల్లడిల్లిపోయారు. ఒళ్ళు తెలియని స్థితిలో పడిపోయారు. శ్రీకృష్ణమూర్తిని యమునా నది తీరంలో వెతకసాగారు. చెట్టు చెట్టును గుట్ట గుట్టను గాలించారు. భావోద్రేకంతో కృష్ణుడి మీద నిమగ్నమైన మనస్సులతో కృష్ణలీలలను అనుకరించారు. తన్మయత్వం నుండి తదాకార స్థితిని పొందారు గోపికలు. తమలో తాము రకరకాలుగా కృష్ణ భావనలో మునిగి తేలారు. కృష్ణుడి పూర్వలీలలను తలుచుకుని పొగడసాగారు. ఇలా బృందావనంలో పరమాత్ముడైన కృష్ణుడి కోసం వెతికి చూశారు, కానీ కానలేకపోయారు. చిన్నగా యమునా నది ఇసుక తిన్నెల మీదకి చేరారు. శ్రీహరిని ఉద్దేశించి గీతలు పాడారు. గోపికలంతా మధురమైన కంఠంతో కృష్ణుణ్ణి పొగుడుతూ పాడుతూ రావయ్యా దర్శనమియ్యవయ్యా అని ఆయన్నే తలుచుకుంటూ రోదించసాగారు. అప్పుడు కృష్ణుడు మనోహరమైన ఆకారంతో వెలలేని పట్టు వస్త్రాన్ని ధరించి ఆ గోపికల ముందు సాక్షాత్కరించాడు. గోపికలకు పోయిన ప్రాణాలు లేచి వచ్చాయి. గోపికలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కృష్ణుణ్ణి పట్టుకొని తనివి తీరా ఆనందాన్ని పొందారు. ఆయన రూపాన్ని తమ హృదయాలలో బంధించారు. తమను వదిలి ఎక్కడికి పోయాడని చిరుకోపంతో ఆయన్ను నిందించారు. అంతా పరవశించారు. అలా గోపస్త్రీలంతా కృష్ణుడి అందమైన మోహనాకారాన్ని చూసి విరహతాపం అణగపో అణిగిపోవడంతో పరమోత్సాహం చేసుకున్నారు. శ్రీకృష్ణుడు గోపికాస్త్రీలు తనను చుట్టుకుని వెంటరాగా ఆ అడవి మధ్యలో పరబ్రహ్మంలాగా ప్రకాశించాడు. గోపికలతో కలిసి యమునా నది అలల తాకిడికి మెత్తగా అయిపోయిన ఇసుక మీద చేరాడు. గోపికలంతా ఆయన కూర్చోవడానికి తమ చీరను పమిటలను పరిచి కృష్ణుడికి పీఠంగా వేశారు. గోపికా స్త్రీలంతా కృష్ణుడికి అనేక విధాలుగా మర్యాదలు చేశారు. ఆయన ఎందుకు అదృశ్యమయ్యాడని అడిగారు. జవాబుగా కృష్ణుడు తాను మిక్కిలి దయగలవాడినని, గోపికల మనస్సులకు ప్రియమైన బంధువునని, వారు ఎప్పటికీ తనను విడవకుండా ధ్యానించడం కోసం కనుమరుగయ్యానని చెప్పాడు. వారిని వదిలి తాను పోవడం తప్పేనని, తన తప్పును మన్నించమని విరహతాపంతో వారు అన్న మాటలన్నీ విన్నానని అన్నాడు. తనను సేవించాలన్న ఆసక్తితో ఉన్నవారికి ఉపకారం చేయడానికి యుగాల పర్యంతం పాటుపడ్డా తాను అశక్తుడినేనని, తనను ఆరాధిస్తూ ఉండమని చెప్పారు. కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.